మనందరికీ జక్కయ్య గురించి బాగా తెలుసు. జక్కయ్య ఒక అన్యుడు, డబ్బే సర్వం సమస్తమని బ్రతికేవాడు. ఒక దినం యేసయ్య వాళ్ళ పట్టణానికి వచ్చాడు. జక్కయ్య మీ ఇంటికి రావాలన్నాడు. ఆయన అన్నాడు, బాబోయ్, ఎప్పుడైతే యేసయ్య వాళ్ళ ఇంటికి వచ్చాడో, ప్రియులారా, నా ఆస్తి అమ్మి సగభాగం పేదలకు ఇచ్చేస్తానన్నాడు. నేను ఎవరి దగ్గరైతే అన్యాయంగా తీసుకున్నానో దాన్ని నేను నాలుగంతలుగా మరల తిరిగి నేను ఎవరిది వాళ్ళకి అప్పగిస్తానన్నాడు. Praise lord. ఇప్పుడు జక్కయ్య దగ్గర ఏముంది? బూడిద కూడా లేదు. చెప్పండి, బూడిద కూడా లేదు. దానికి ప్రతిఫలంగా యేసయ్య ఆయనతో ఏం మాట్లాడాడో తెలుసా? ఇతడును అబ్రహాము కుమారుడే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం. యేసుని నమ్మటం అంటే అది, యేసుని విశ్వాసం ఉంచటం అంటే అది, యేసును చేర్చుకోవటం అంటే అది, యేసును ప్రేమించటం అంటే అది. నాకు ఒక రోజు ఇంటికి వచ్చి పడుకున్నాక బలి పెలిగాను. వాక్యం ఎక్కడో వాక్యం చెప్పి ఇంటికి వచ్చినాక బలి పెలిగాను. మేము ఎంతసేపటికి ఇదే చెప్పుకుంటూ వస్తున్నాం కానీ అసలు సబ్జెక్ట్లో పోలేకపోతున్నాం. ఇదేదో బాగానే ఉంది కదా అంటున్నాం, మీరు కూడా జనాలు చప్పట్లు కొడుతున్నారు, నేనేదో బాగా చెప్పానని నేను అనుకుంటున్నాను. కానీ ఒకరోజు ఇంటికి వచ్చి ఆలోచించాను. ఆలోచిస్తే, అమ్మ దొంగ జక్కయ్య, నువ్వు ఎంత తెలివికల్లోడిరా అనుకున్నాను నేను. నాకేమర్థమైందో తెలుసా? జక్కయ్య ప్రియులారా పోగొట్టుకున్నది ఒక్క రూపాయి అనుకోండి. పేదలకు ఇచ్చింది అయితేంది, నాలుగు నాలుగు వందలుగా అన్యాయంగా తీసుకున్న వాళ్ళకి ఇచ్చింది, ఇది అంత కలిపితే ప్రియులారా ఒక్క రూపాయి ఇచ్చాడు అంతే ఆయన. కానీ ఇప్పుడు యేసయ్య ఆశీర్వదించడం ద్వారా ఇతడు అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది అని చెప్పినప్పుడు ఆ ఇంటికి వచ్చింది ఎంతో తెలుసా? వంద రూపాయలు. దేవుని స్తోత్రం కలుగునుగా. అంటే దరిద్రపు సొమ్ము వంద వదిలించుకొని ప్రియులారా పవిత్రమైనది దేవుడి చేత శుద్ధి చేయబడినటువంటి ప్రియులారా ఆశీర్వాదాన్ని వంద రూపాయలు పొందాడు. అంటే నేను వందని చెప్తున్నాను కానీ అబ్రహాం ఆశీర్వాదానికి ఎవడైనా వెలగట్టగలడా? ఇది ఇంత అని చెప్పగలడా ఎవడైనా? ప్రియులారా చెప్పలేనంత, లెక్కలేనంత ప్రియులారా ఆశీర్వాదాన్ని జక్కయ్య సొంతం చేసుకున్నాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దయచేసి మీరు గమనించండి, యాకోబుని ప్రేమించిన దేవుడే, ఇశ్రాయేలుగా చేసిన దేవుడే మనను కూడా ప్రేమించాడు. మనం కూడా ప్రియులారా ఆ యొక్క పాత పేర్లలో మనం ఉన్నప్పుడు ఆ పేర్ల ద్వారా మనం పిలువబడకూడదని నువ్వు Jesus ను నమ్మానని చెప్పావు కాబట్టి, బాప్తిజం తీసుకున్నావు కాబట్టి ఆయన నమ్మి నీ పేరు మార్చి, ప్రియులారా, అబ్రహాము యొక్క ఆశీర్వాదాలు యాకోబుకి ఎలా చెందాయో మనకు కూడా అలాగే చెందటానికి మన మధ్యకు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని తీసుకొచ్చి ఆయన మన పాపాల కొరకు కలవరి శిలువలో ఆయన తన ప్రాణాన్ని పెట్టి చనిపోయి తిరిగి లేచి పునరుద్ధానుడైనటువంటి ఆ క్రీస్తు యందు విశ్వాసం ఉంచిన నీవు కూడా ఈ యొక్క అబ్రహాము యొక్క ఆశీర్వాదాలు ఇస్సాకు, యాకోబులు, దావీదులు ఎలాగ పొందుకున్నారో మన జీవితంలో కూడా అలాగ పొందుకోవటానికే దేవుడు ఇంత అద్భుతమైనటువంటి ఏర్పాటు చేసి ప్రియులారా తన పవిత్రమైన రక్తం ద్వారా కడిగి శుద్ధీకరించి మనను ఒక సంఘంగా చేసి ప్రియులారా అనుదినం ఈ ఆశీర్వాదాలు మనం పొందాలని, అనుదినం ఈ దీవెనలు మనం పొందాలి, మనం మన పిల్లలు పిల్లలు కూడా పొందాలని దేవుని అద్భుతమైన కృప నిన్ను నన్ను వెంటాటు ద్వారా ప్రేమ, ఆ ప్రేమకు ప్రియులారా మనం స్పందించుట ద్వారా ఈరోజు మనం అందరం కూడా ఈ స్థితిలో ఉన్నాం. కాబట్టి క్రైస్తవ్యం అనేది ఒక మత మార్పిడి కాదు, కుల మార్పిడి కాదు, అదేది కాదు. కానీ కేవలం ప్రియులారా అబ్రహాము యొక్క ఆశీర్వాదాలు నీ మీద, నీ కుటుంబం మీద, నీ పిల్లల మీద ఉండాలనే దేవుడు తన సన్నిధానానికి పిలిచి తన సొత్తుగా చేసుకొని ప్రతి ఆదివారం ఈ ఆశీర్వాదాలు మీరు పొందాలని తన సన్నిధానానికి, తన మందిరానికి, తన యొక్క ఆత్మ సంచరించే ఈ స్థలానికి దేవుడు నన్ను నిన్ను నన్ను పిలుస్తా ఉన్నాడు. కాబట్టి ఇంకా ఈ ఆశీర్వాదాలు మేము పొందలేదు అనుకునేటువంటి వాళ్ళు ఇకనైనా మీరు మనసు మనస్సు మార్చుకొని నీ కొరకు ప్రభు చనిపోయి తిరిగి లేచాడని నువ్వు నమ్మితే నువ్వు క్రీస్తు సంబంధి అవుతావు, క్రీస్తు యొక్క సొత్తుగా మారుతావు, క్రీస్తు యొక్క పిల్లలుగా మనం మార్చబడతాం. ఎప్పుడైతే క్రీస్తు సంబంధులం అవుతామో ఈ ఆశీర్వాదాలన్నీ కూడా నీ మీదికి వచ్చి ప్రాప్తించునుగాక.